యేసు స్వయంగా దేవుడు. యేసు దేవుని ఏకైక కుమారుడు. యేసు త్రిత్వంలో ఒక భాగం. యేసు దేవుని అవతారం.
నేటి క్రైస్తవ సమాజంలో యేసువారి పట్ల భిన్న విశ్వాసాలను గమనిస్తాం. నిజానికి యేసు వాస్తవికతను నిర్ధారించాలంటే యేసును గురించి దేవుని సాక్ష్యం లేఖనాల వెలుగులో పరిశీలిద్దాం. ఇక్కడ ఏర్పరచుకొనినవాడు అనగా క్రీస్తు. క్రీస్తు అనే శబ్దమునకు అభిషక్తుడు లేక మెస్సయ్య అని అర్థం. లేఖనాలలో అభిషక్తుడు లేక మెస్సయ్య వస్తాడని చెప్పబడింది. కాబట్టే క్రీస్తు అనబడిన మెస్సయ్య వస్తాడని యేసు కాలంలో ఉన్న హేరోదు రాజు, ప్రజలు, సమరయ స్త్రీ ఎదురు చూస్తూ ఉండేవారు. గమనిక: ఏ విధంగానైతే ప్రవక్తలు దేవుని సేవకులుగా ఎంచబడ్డారో అదే విధంగా యేసు దేవుని సేవకుడుగా గుర్తించబడ్డారు. రెండవదిగా యేసును గూర్చి స్వయంగా యేసు ఇస్తున్న సాక్ష్యాన్ని గమనిద్దాం. ఇక్కడ స్వయంగా యేసు తాను దేవునిచే పంపబడిన క్రీస్తు అని ప్రకటించుకున్నారు గాని దేవుడనని ప్రకటించుకోలేదు. ఇంకా తనను తాను ప్రవక్త అని చెప్పుకున్నారు. యేసును గురించి వారి సమకాలీనుల సాక్ష్యాన్ని గమనిద్దాం. ప్రజలందరూ ఆయనే రాబోవు ప్రవక్త అని, క్రీస్తని, స్వస్థపరచబడిన రోగులు సైతం ఆయన ప్రవక్త అని సాక్ష్యమిచ్చిరి. నాలుగవదిగా యేసును గురించి శిష్యులు మరియు పౌలు ఇస్తున్న సాక్ష్యాన్ని గమనిద్దాం. మీరు నన్ను ఎవరిని అనుకుంటున్నారు అని శిష్యులను అడిగిన ప్రశ్నకు పేతురు సమాధానంగా క్రీస్తుగా అంగీకరించడం ఆయన్ను ధన్యుడిగా చేసింది. సో మనం కూడా యేసుని అభిషక్తుడిగా, మెస్సయ్యగా, ప్రవక్తగా, గురువుగా గుర్తెరిగి ఆయన బోధనలను అనుసరిస్తూ, ఆయన ఆరాధించిన దైవాన్ని ఆరాధిస్తూ నిజమైన శిష్యులుగా జీవిద్దాం.